ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో పేషెంట్స్ మా దగ్గర వచ్చినప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు మాకు, మేడం అది మా తప్పు మేడం, లేదా నా బ్యాడ్ లక్ మేడం. కానీ ఈ క్వశ్చన్కి, ఈ కమెంట్కి నా ఆన్సర్ వేరు. నా ఫాల్టా బ్యాడ్ లక్కా కాదు, మనం ఒక సైంటిఫిక్ యాంగిల్లో ఈ క్వశ్చన్ని డిస్కస్ చేద్దాం. ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారంటే ఒక సైంటిఫిక్ రీజన్ ఉండొచ్చు. సో మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. మేల్ పార్ట్నర్కి, వైఫ్కి ఇన్వెస్టిగేట్ చేస్తారు. సీమెన్లో ప్రాబ్లం ఉండొచ్చు, కౌంట్లో, క్వాలిటీలో ప్రాబ్లం ఉండొచ్చు, ఆడ మనిషి తరఫున ఎండోమెట్రియల్ ప్రాబ్లం ఉండొచ్చు, ట్యూబ్ ఇష్యూ ఉండొచ్చు, మనకు ఓవరీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఈ ప్రాబ్లమ్స్ మనకు ఉన్నప్పుడు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారు. సో ఫాల్టా బ్యాడ్ లక్కా కాదు, కానీ ఒక సైంటిఫిక్ వేలో మనము ఈ ప్రాబ్లమ్ని అప్రోచ్ చేసి, టెస్ట్లు చేసి, ప్రాబ్లం ఏంటో డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తే అది correct way of handling this problem.